హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్పీ సూర్యని ఎవరో హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటారు. ఇక సూర్యకి దెబ్బలు బాగా తాకడంతో కట్లు కట్టుకొని అలా బెడ్ పైన పడుకొని ఉండడంతో అప్పుడే పోలీసులు సూర్య దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే భూమి హాస్పిటల్లో అటుగా వెళ్తూ సూర్య పోలీసులతో మాట్లాడుతున్న మాటలన్నింటినీ కూడా చాటుగా వింటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది మిస్టర్ సూర్య అని చెప్పేసి పోలీసులు అడగగానే పర్వాలేదు సార్ అని చెప్పి సూర్య చెప్తాడు. మరి నిన్ను ఇంత దారుణంగా ఎవరు కొట్టారు అని చెప్పేసి పోలీసులు సూర్యని అడగగానే ఇంకెవరు సార్, ఆ కేపీ కొడుకు గగన్ గాడే కొట్టాడు అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య చెప్తాడు. ఏంటి, ఆ కేపీ గాడి కొడుకు ఆ గగన్ గాడు నిన్న ఇంత దారుణంగా కొట్టాడా? వాడంతటా వాడే వచ్చి నీకు క్షమాపణలు చెప్పి సారీ సార్ నన్ను క్షమించండి అనేలా చేస్తాం చూడు, వాడు జీవితంలో బ్రతకడానికి కూడా భయపడేలాగా మేం చేస్తాం సూర్య అని చెప్పేసి ఇక పోలీసులు ఎస్పీ సూర్యతో చెప్తూ ఉంటారు. అయితే ఈ మాటలన్నింటినీ కూడా భూమి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇంకొక వైపు గగను ఇంట్లో ఆ ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మరి గగన్ని అరెస్ట్ చేయకుండా భూమి ఎలా కాపాడుకుంటుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.